అక్రమ నిర్మాణాలపై ప్రశ్నిస్తే కేసులు పెట్టడం సమంజసం కాదని బీజేపీ రాష్ట్ర నాయకుడు డాక్టర్ kali prasad rao అన్నారు. పరకాలలోని బీజేపీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు గాజుల నిరంజన్ అధ్యక్షతన జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్గా ఉన్న సమయంలో అక్రమ కట్టడాలను కూల్చి ఇప్పుడు మున్సిపల్ కమిషనర్గా కాగానే కూల్చిన ప్రహారీ నిర్మించడం వెనుక ఆంతర్యమేమిటని ప్రశ్నించారు. బీజేపీ మాజీ కౌన్సిలర్ జయంతిలాల్పై అక్రమ కేసులు పెడితే ఊరుకునేది లేదన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో పరకాల మున్సిపాలిటీలో అత్యధిక సీట్లు బీజేపీ కైవసం చేసుకుని కాషాయ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
పురపాలక సంఘంలో అనేక అక్రమ నిర్మాణాలు జరుగుతాయి. దీనిపై భారతీయ జనతా పార్టీ అనేక సందర్భాల్లో కౌన్సిల్లో కావచ్చు, కేవలం అక్కసుతోని ఈరోజు నాపై ఫిర్యాదు చేయడం జరిగింది, కేసు పెట్టడం జరిగింది. అంటే నేను ఒకటి చెప్తున్నా, గతంలో వీళ్ళు అనేక సందర్భాలల్లో ఎవరు సూర రాజయ్య వాళ్ళు అనేక సందర్భాలల్లో కమిషనర్ గారికి, టౌన్ ప్లానింగ్ అధికారులకు, కలెక్టర్ గారికి ప్రజావాణిలో అనేక సందర్భాల్లో ఫిర్యాదు చేసింది. ఇవన్నీ మీకు ఎవిడెన్స్ షో చేస్తాను. ఇవన్నీ ఫిర్యాదు చేసిన అనంతరము పన్నెండో యాక్చువల్గా పోయిన సంవత్సరం ఆరో ఐదో నెల ఆరో నెలల ఫిర్యాదు చేస్తే తక్షణమే పని నిలిపివేయాలని చెప్పేసి మున్సిపాలిటీ అప్పటి కమిషనర్ నరసింహ గారు ఆ పనులను నిలిపివేయాలని వారికి నోటీస్ జారీ చేశారు. కానీ నోటీస్ జారీ చేసిన తర్వాత కూడా ఈ సూర రాజయ్య గారి జాగాను ఆక్రమించుకొని వాళ్ళు నిర్మాణం చేశారు. నిర్మాణం చేసిన క్రమంలో నరసింహ గారు ట్రాన్స్ఫర్ కావడంతో ఈ సుష్మా గారు ఏదైతే ఇప్పుడు ఉన్న టీపీఓ బాధ్యతలు ఇప్పుడు కమిషనర్గా చేస్తున్నారో వారు అప్పుడు కమిషనర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. దీనిపై మేము అనేక సందర్భాల్లో అడిగినాం. అప్పుడు ఏమన్నారనంటే ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డ్స్ ఇవన్నీ జనవరి నెలలో ప్రక్రియ ఉన్నది అని చెప్పేసి వారు దాన్ని కాలయాపన చేశారు.
అలాగే మా భారతీయ జనతా పార్టీ నాయకులు ఎక్స్ కౌన్సిలర్ జయంతిలాల్ గారు వర్షం కూడా విన్నారు. నిన్న నాకు వాట్సాప్ల ద్వారా, ప్రెస్ల ద్వారా నాకు తెలిసింది, జయంతిలాల్ గారి మీద కేసు పెట్టారు మున్సిపల్ కమిషనర్ గారు అని. తర్వాత నేను నాకున్న పరిధిలో కూడా సమాచారం సేకరించాను. పరకాల నా హోమ్ టౌన్ కాబట్టి సమాచారం సేకరించిన తర్వాత ఇమీడియట్గా దీన్ని పత్రికా సమావేశం పెట్టాలని మా అధ్యక్షుడు గారు చెప్పాను. సంథింగ్ is wrong, కావాలని భారతీయ జనతా పార్టీని ఇరికియాలని పన్నాగం పన్నుతున్నారని అనిపిస్తుంది. మూడు నెలల క్రితం కూడా అంటి అంటున్నట్టు జయంతిలాల్ గారి మీద కొన్ని పేపర్లు రాయడం, తర్వాత మీ అందరికీ తెలుసు ఆ మున్సిపాలిటీ ఆఫీసులో ఇద్దరు ఎంప్లాయీని సస్పెండ్ చేశారు. కానీ అప్పుడు ఈయనను ఇండైరెక్ట్గా బెదిరించాడు. ఇప్పుడు ఏకంగా కేసు పెట్టాడు.
మీకు ఒక్కడే చెప్పేది ఏంటంటే మిత్ర పత్రికా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేసిందంటే, భారతీయ జనతా పార్టీ అనేది ఏ పార్టీ? జాతీయవాద పార్టీ, మాది నిఖార్సైన దేశభక్తుల పార్టీ, అవినీతికి తావలేని పార్టీ. మా పార్టీలో పనిచేసే వాళ్ళందరూ నైంటీ నైన్ పర్సెంట్ ఒక పద్ధతి ప్రకారం పోతారు. పద్ధతి తప్పిన వాళ్ళు మేమే శిక్షిస్తాం, తప్పురా నాయన అని చెప్తాం. అందులో మహిళలంటే మాకు అపారమైన గౌరవం. అసలు థర్టీ త్రీ పర్సెంట్ చట్టసభలు ఉండాలని గౌరవం పెట్టిందే మేము. అలాంటిది ఒక మహిళా కమిషన్ మేము తిట్టడం అనేది అసంభవం, అది ఇంపాసిబుల్. అది ఇది ఏం జరుగుతుందంటే బహుశా నాకు గౌరవనీయులు ప్రకాష్ రెడ్డి గారు అన్న కూడా గౌరవమే, కానీ ఆయన కూడా సావాస దోషం కావచ్చు. మొన్నటిదాకా మా బీజేపీ పార్టీ ఉన్నాడు, వన్ అండ్ హాఫ్ ఇయర్ కాంగ్రెస్ ఉన్నాడు కదా, ఆ మళ్ళీ ఆయన కట్టినట్టున్నది అనుకుంటాను నేను. ఆయన నిర్మాణంలో తెలియదు నాకు. ఎందుకంటే ఈ మును పరకాల పట్ట మున్సిపాలిటీ నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను పార్టీ టూ ఇయర్స్ చేరి అవినీతి మయం, అవినీతి కుప్ప, ఎవ్వరు చేసినా చేతులు దడపందే పనులు తిరుగుతారు. అందరిని అంటలేను మిత్రులారా, అందరూ ఎంప్లాయీస్ అంటలేరు, కొందరు కొందరు వల్ల అందరికీ తెలుస్తుంది. ఇక మీకు అందరూ తెలుసు, మొన్నటి వరకు ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కాంగ్రెస్ చేరంగానే పోలో అని కాంగ్రెస్ చేరింది, కాంగ్రెస్ గవర్నమెంట్. అంతకుముందు బీఆర్ఎస్ ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ చేరింది. అంటే కొత్త సీసా పాత మందు, అదే అవినీతి, అది ఫైవ్ కారణం. ఇంకా మా జయంతిలాల్ గురించి చెప్పాలంటే ఆయన బీజేపీ నాయకుడు, ఆయన రెండుసార్లు కౌన్సిలరు. ఇప్పుడు కౌన్సిలర్ లేదు కదా, కౌన్సిల్ పోయే హక్కు మాకు ఉంటుంది, రాజకీయ పార్టీ నాయకుడిగా ఆయనకు హక్కు ఉంటుంది. మా పర్సనల్ పైన పోతాడు ఆయన ఏమన్నా? ప్రజల సమస్య ఏదున్నా ప్రజల పక్షాన పోరా పార్టీ మా పార్టీ తీసుకుంటుంది, మా నాయకులు తీసుకుంటారు. ఓకే, ఎవరు రావద్దా మీ మున్సిపాలిటీ ఆఫీస్కి? ఎవరు రావద్దా? ఏ కాంగ్రెస్ నాయకుడు వస్తాడు? అవి సీసీ కెమెరాలు చూపించండి, అందరం వస్తాం. కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, బీఆర్ఎస్ వాళ్ళు వస్తారు, బీజేపీలు వస్తారు. అవసరం ఉన్నా దగా పడ్డా ప్రతి పౌరుడు మున్సిపల్ ఆఫీస్కి పోయి మన కష్ట సుఖాలు తీర్చుకుంటాడు. అదే సందర్భంగా ఆయన గత రెండు మూడేళ్ళు తిరుగుతున్నాడట. ఒక్కటే మీరు అర్థం చేసుకోవాలి, ఇదే మున్సిపల్ కమిషనర్ గారు వారు టౌన్ ప్లానింగ్ రాసుకున్నప్పుడు వారి ఆధ్వర్యంలో కూడా ఈ గోడ కూలగొట్టింది కదా, అది నిజమే కదా. అది గోడ కూలినప్పుడు అప్పుడే చెప్పాలి కదా, ఆ కలెక్టర్ గారు చెప్పాలి కదా, సార్ సార్ వాళ్ళు కరెక్టే కట్టింది, కూలగొట్టరు తప్పని చెప్పాలి కదా. అప్పుడు కూలగొడతారు. మళ్ళీ వారు వచ్చి మూడు రోజులకే గోడ కూలగొట్టి కట్టినట్టు దాని అర్థం ఏంటిది అంటే మూడు రోజులలో మొత్తం ఒప్పు తప్పైందా, తప్పు ఒప్పు అయిందా?